Hi friends, welcome to my channel. ఇప్పుడు మరో అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే ఫిబ్రవరి పథకాలకు లిస్టు, అలాగే కొత్త రేషన్ కార్డు పథకాలు క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డు జారీ, ఎన్టీఆర్ రైతు భరోసా కింద ఇరవై వేలు ఇవ్వనున్న మన ప్రభుత్వం, రైతులకు పీఎం కిసాన్ అమలు. అన్ని పథకాలకు ఈ లింక్ ఉంటేనే ప్రభుత్వం నుంచి అమౌంట్ పడుతుంది. ఈ విషయాలన్నీ పూర్తిగా ఒక్కోటి ఒక్కోటి మీకు నేను వివరిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి లాస్ట్ వరకు రండి, ఎందుకంటే లింకు అనే విషయం చెప్పాను కాబట్టి అది లాస్ట్లో చెప్తాను. కాబట్టి మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వివరాలకని తెలుసుకునే ముందు మీరు నా నా ఛానల్ వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, అలాగే మీకు అందుబాటులో కూడా టెలిగ్రామ్ లింక్ ఒకటి పెట్టాను, డిస్క్రిప్షన్ లింకులో లింక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫిబ్రవరికి పథకాల లిస్టు అయితే మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దాని గురించి అయితే పూర్తిగా ఇప్పుడు చెప్తున్నాను. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి క్యూఆర్ కోడ్ జారీ చేస్తామనేసి మన ప్రభుత్వం చెప్పింది. ఇంకా ఫిబ్రవరిలో మనకి స్టార్టింగ్లో మొదటి నుంచి మనకు ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు లోపు, అలాగే ఎవరైనా మిగిలి ఉంటే మూడో తారీఖు కూడా ఇస్తారు. ఇంకా ఏంటంటే ఎవరైతే రెండు మూడు నెలలు తీసుకోకుండా పెన్షన్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కలిపి అయితే రెండు నెలల పెన్షన్ కూడా ఒకేసారి ఇవ్వడానికి అయితే సన్నాహాలు చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ పెన్షన్ ఒకటో తారీఖుని పెన్షన్ అనుకుంటారు. కాబట్టి ఆ ఉదయం ఆరు గంటలకంతా పెన్షన్ మొదలవుతుంది ఒకటో తారీఖు నుంచి. అలాగే ఇంకా కొత్త రేషన్ కార్డుకి అయితే విషయానికి వస్తే కొత్త రేషన్ కార్డులు జారీ చేయడానికి అయితే క్యూఆర్ కోడ్తో, ఇప్పుడు మనం ఆధార్ కార్డులో క్యూఆర్ కోడ్ అయితే ఎలా ఉందో అలాగే రేషన్ కార్డులు కూడా క్యూఆర్ కోడ్ని తెచ్చుకొచ్చే విధానాన్ని అయితే పరిశీలించడానికైతే మన ప్రభుత్వం రెడీగా ఉంది. అన్నీ కూడా చేసి సంసిద్ధం చేసి పెట్టింది. ఎప్పుడు వదలనే విషయాన్ని అయితే మన ఫిబ్రవరిలో అయితే మొదలవబోతుంది కాబట్టి ఫిబ్రవరిలో చెప్తారు. అలాగే ఈ కొత్త రేషన్ కార్డు, ఇప్పుడుండే పాత రేషన్ కార్డులు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ రేషన్ కార్డులు రద్దు చేసి ఆ ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అలాగే కొత్తగా అమలు చేసుకునే దానికి కూడా దరఖాస్తుకు కూడా అవకాశం కల్పించేదానికైతే ఫిబ్రవరిలో అయితే అవకాశం ఉందనేసి మనకైతే చిన్న అప్డేట్ ఉంది కాబట్టి మీకు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తారు. ఇంకొకటి ఏంటంటే రైతు భరోసా కింద ప్రతి ఒక్కరికి ఇరవై వేలు సంవత్సరానికి రైతులకి సహాయం అందిస్తామని చెప్పేసి ఎన్నికల హామీలో చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఫిబ్రవరి మొదటి వారంలో రైతు భరోసా అమలు చేసే ఆలోచనలో కూడా అయితే ఉంది. ఎందుకంటే మీకు పీఎం కిసాన్ గురించి చెప్పాను కదా అమలు చేస్తారని. పీఎం కిసాన్ని మన ఫిబ్రవరి ముప్పై ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశం పెట్టబోతుంది కేంద్ర ప్రభుత్వం. అందులో పీఎం కిసాన్ గురించి బడ్జెట్ ప్రవేశపెట్టే ఆలోచనలు ఉన్నట్టయితే మనకు చిన్న సమాచారం ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ బడ్జెట్లో ఈ పీఎం కిసాన్ పెట్టి పీఎం కిసాన్ కానీ ఫిబ్రవరిలో కానీ వేశారనుకోండి, మొదటి వారంలో వేస్తారనేసి మన చిన్న సమాచారం ఉంది. ఆ పీఎం కిసాన్తో పాటుగా మనకి ఈ రైతు భరోసాను కూడా వేయటానికైతే మన ప్రభుత్వం సంసిద్ధం అవుతుంది. దానికి దానికి కావాల్సిన విధి విధానాలు కూడా ఫిబ్రవరిలో అయితే మనకి అందుబాటులోకి వస్తాయి ఫ్రెండ్స్.
అయితే అంతేకాకుండా మనకి కొత్త విధానాన్ని, రెవెన్యూలు కొత్త విధానాన్ని మనకి వాట్సాప్లోనే చేరువయ్యేలాగా దానికి కూడా సంస సన్నాహాలు అయితే చేస్తున్నారు. అంటే వాట్సాప్ రెవెన్యూ కింద ప్రతి ఒక్కరికి నూట యాభై సేవల్ని వాట్సాప్లోనే అందుబాటులో ఇవ్వడానికైతే మన ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం సంసిద్ధమవుతుంది. ఆ దిశగా కూడా ఈ రేషన్ కార్డులకి, అలాగే బర్త్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ ఇన్కమ్, అలాగే డెత్ సర్టిఫికెట్లు, ఇలాంటివి వన్ బి అడంగ్ ఇలాంటివన్నీ ఆ సేవలు కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ రూపంలో పెట్టినా సరే, అలాగే రాయలేకపోయిన వాళ్ళు మాటలతో చెప్పిన వాయిస్ మెసేజ్ ద్వారా పెట్టినా కానీ దాని ద్వారా కూడా వాళ్ళకి ఏదైతే అప్లికేషన్లు ఉన్నాయో దాన్ని పరిశీలించి ఇస్తామనేసి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి దాని గురించి అయితే మనకైతే త్వరలోనే విధి విధానాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ ఇంకా కార్యాలయాల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదనేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు. కాబట్టి ఆ విధానాన్ని కూడా ఫిబ్రవరి ఈ మంత్ ఎండింగ్ లోపల చూసి ఫిబ్రవరిలో అమలు చేసేదానికైతే సంసిద్ధం అవుతుంది మన కూటమి ప్రభుత్వం. అలాగే అన్ని పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్ పడాలంటే కూడా లింకు ప్రతి ఒక్కరికి Aadhaar card, phone number link ఉంటే ఎన్పిఎస్ లింక్ చేసుకోవచ్చండి. చాలామంది పిఎం కిసాన్ అమౌంట్ పడట్లేదండి అనేసి చాలామంది మా షాప్ దగ్గర దగ్గరకు వస్తున్నారు. నాకు సిఎస్ సెంటర్ ఉంది, మీ సేవ ఉందండి, కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్కైనా సరే, పిఎం కిసాన్ అమౌంట్ పడాలైనా సరే కేవైసీ కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కేవైసీ చాలామంది కూడా ఏవో చేసుకుని, నిన్న కూడా నలుగురు చేశాను, చాలామంది తెలియట్లేదో ఏమో తెలియట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా అయితే ఎవరు అందరూ పిఎం కిసాన్ పడాలంటే ఈ కేవైసీ చేసుకోండి. చేసుకోకపోతే చెక్ చేసుకోండి, చేసుకోకపోతే దగ్గర ఉన్న సిఎస్ సెంటర్ కైనా సరే మీ సేవ కానీ వెళ్ళి మీరు పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా ఈ కేవైసీ చేసుకోండి. అలాగే కొత్తగా పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ కూడా అవుతున్నాయి. కాబట్టి అది కూడా అప్పుడప్పుడు సాంకేతిక లోపాల వల్ల, కొంచెం సర్వర్ ప్రాబ్లం వల్ల కొన్నిసార్లు కావట్లేదు. అక్కడ ఉండేటువంటి కంప్యూటర్ ఆప్ అడిగి తెలుసుకొని మీరు దాన్ని పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవచ్చు, కొత్తగా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరు పిఎం కిసాన్ ముందే మీరు ఎన్పిఎస్సి లింకు బ్యాంకుకి, అకౌంట్కి, ఆధార్కి, ఫోన్ నెంబర్ లింకు ఇవన్నీ సర్వ్ చేసుకొని తర్వాత పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే రైతు భరోసాలు కూడా ఏమైనా లింక్ చేసుకోవాలి. మన ప్రభుత్వం నుంచి ప్రతి పథకం అమౌంట్ పడాలన్నా కానీ మనకు కావాల్సింది ఎన్పిఎస్సి లింక్ అకౌంట్కి ఉండాలండి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చూసుకోండి, చేసుకోండి ఖచ్చితంగా. పిఎం కిసాన్కి అయినా పడాలన్నా కానీ, రైతు భరోసా పడాలన్నా కానీ, అన్నదా అన్నదా సుఖీభవ పడాలన్నా సరే, అలాగే తల్లికి వందనం పడాలన్నా సరే, అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్కరికి పదిహేను వందల రూపాయల అమౌంట్లు జమ చేయాలన్నా సరే, ప్రతి ఒక్కరికి కావాల్సింది అకౌంట్కి ఎన్పిఎస్సి లింకు ఖచ్చితంగా చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా డబ్బులు అంటే పెండింగ్లో లేకుండా ఉంటాయి. చాలామంది వరకు పిఎం కిసాన్ చాలామంది పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళందరికీ ఏంటంటే ఎన్పిఎస్సి లింక్ ప్రాబ్లం. నాకేంటంటే అకౌంట్లో డబ్బులు తీసుకుంటున్నాను బ్యాంక్కి వెళ్ళి, కానీ నాకైతే డబ్బులు రావట్లేదు, ప్రాబ్లం ఏంటి? పిఎం కిసాన్ స్టేటస్ చూస్తే కూడా సరిగా రాదు. పిఎం కిసాన్ స్టేటస్ చెక్ చేయాలంటే కనీసం ఒక్క పర్సన్కి పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. పదహైదు ఇరవై నిమిషాలు చెక్ చేస్తే కానీ ఆ స్టేటస్ ఏంటో తెలియట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు ఈ కేవైసీ చేసుకోండి పిఎం కిసాన్కి.
అదండి, ఈ ప్రతి ఒక్కరికి అమౌంట్ పట్టడానికి ఈ లింక్ అయితే కంపల్సరీగా అనేది చెప్పాను. కాబట్టి మీరు ఫిబ్రవరిలో పథకాల లిస్టు, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు క్యూఆర్ కోడ్తో రాబోతుంది. అలాగే రైతు భరోసా కింద పిఎం కిసాను కింద అమౌంట్ అయిపోతున్నారు. అంటే రైతు భరోసా పదివే పదివేలు, అలాగే పిఎం కిసాన్ పదివేలు సంవత్సరానికి మొత్తం ఇరవై వేలు కలిపి మన ప్రభుత్వం ఇస్తుందన్నమాట. అంటే పిఎం కిసాన్ వాళ్ళు ఎంతైతే వేస్తారో అదే అమౌంట్ మన రైతు భరోసా అమౌంట్ కూడా వేయబోతున్నారనమాట. కాబట్టి వాళ్ళు మూడు వేలు వేస్తే మన ప్రభుత్వం నుంచి మూడు వేలు వేస్తారు, వాళ్ళు రెండు వేలు వేస్తే మన ప్రభుత్వం నుంచి రెండు వేలు కలిపి వేస్తారు. అంటే వాళ్ళు ఎన్ని విడతలుగా, ఇప్పుడు మూడు విడతలుగా పిఎం కిసాన్ వేస్తున్నారు, అదే మూడు విడతలుగా వేస్తారా లేకపోతే లేదా. పిఎం కిసాన్ ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు, నాలుగు వేలుగా పెంచి పదివేలు చేయబోతున్నారు. ఆ విషయాన్ని కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టేదానికైతే సన్నాహాలు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, చిన్న చిన్న పొరపాటుల వాటిని మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.